మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hello, welcome to Suman T V. నేను మీ ప్రసన్న. ప్రస్తుతం మనము కడప నగరంలోని నగర పాలక సంస్థ కార్యాలయం వద్ద అయితే ఉన్నాము. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ఆరు వందల మందికి పైగా వాలంటీర్లు ఇక్కడ ఉన్నారు. అది వారు ఎందుకోసం ఇక్కడ ఉన్నారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడం కోసం మేము స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నాము అని అంటున్నారు. మరి ఎందుకు చేస్తున్నారు ఏమి అనేది వారి మాటల ద్వారానే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే.
నమస్తే మేడం.
మేడం, ఒకేసారిగా మీరందరూ కలిసి రాజీనామా చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి మేడం?
మాకు తిరగడానికి సేవలు చేయనివ్వడం లేదు కదా, చాలా ఇబ్బందిగా ఉంది. దానివల్ల కొంతమంది ముసలోళ్ళు పోయి పింఛన్లు సచివాలయం దగ్గరికి వెళ్ళారు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అదే పరిపాలనలో ఉండింటే కొంచెం బాగుండింది కదా, అందుకని ఇదిగా ఉంది.
అమ్మ, మీ ఉద్దేశం ఏంటమ్మా?
స్వచ్ఛందంగానే రాజీనామా చేయాలి అనుకుంటున్నాం.
అంటే ఇష్టపూర్వకంగానే మీ మీ స్వచ్ఛందంగానే ఎవరి బలవంతం లేకుండానే రాజీనామా చేస్తున్నామంటున్నారు.
అవును మేడం, మాకు చాలా ఇష్టంగా ఉంది. కావాలని ఎవరు మాకు ఏమీ ఫోర్స్ చేయలేదు, ఎవరు ఏం చెప్పలేదు. మాకు కావాలని మేమే ఇష్టంగా వచ్చి మేమే, మా కార్పొరేటర్ కూడా తెలియదు మేము చేసేది, కానీ ఎవరికి మాకు ఏం చెప్పలేదు, మేమే వచ్చాము చేస్తున్నాము. మాకు చాలా ఆనందంగా ఉంది. నెక్స్ట్ jagan కూడా మేము గెలిపించుకోవాలనుకుంటున్నాము. ఈ పరిపాలన మాకు బాగా నచ్చింది కాబట్టి, మమ్మల్ని గుర్తించారు కాబట్టి చాలా మంది మాకు చాలా ఆనందంగా ఉంది.
సో చూస్తున్నారు కదండి, వాళ్ళని ఎవరు బలవంత పెట్టలేదు, స్వచ్ఛందంగానే మేము రాజీనామా చేస్తున్నామని అయితే చెప్తున్నారు. Thank you madam, thank you so much. అన్న నమస్తే అన్న.
నమస్తే అమ్మా, నా పేరు విక్రమ్మ.
అన్న మీ పేరేంటన్నా?
నేను ఫోర్త్ డివిజన్ సచివాలయంలో బుడ్డాయపల్లిలో పనిచేస్తున్న వాలంటీర్గా.
అన్న మరి ఇప్పుడు రిజైన్ చేయడానికి గల కారణం ఏంటన్నా?
రిజైన్ అయిన కారణం వచ్చేసి మేము గత యాభై ఎనిమిది నెలలుగా ప్రజలకు చాలా చేసినామ్మా. మా వీలైనంత వరకు మొత్తం అన్నీ చేసాం jagan వారి సపోర్ట్ వల్ల. బట్ ఇప్పుడు ఏంటంటే మేము ప్రజల్లో తిరగకూడదు అంటున్నారు. ప్రజల్లో ఏ ఒక్కటి కూడా మాకు చాలా ఇదిగా చూస్తున్నారు. కనీసం మేము అటు నడుస్తా వెళ్తానే కూడా కనీసం వీడు వాలంటీర్ వస్తున్నాడు, ప్రజలను మభ్య పెడతాడేమో అనే విధంగానే చూస్తున్నారు. కానీ మమ్మల్ని ఒక మనిషిగా కూడా గుర్తించట్లేదు ఈ టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ వాళ్ళంతా కూటమి సంబంధించి. మేము కరోనా కష్టకాలంలో కూడా చాలా కష్టపడినామండి. ఆ రోజు అంతా ఎక్కడ పోయినారండి వీళ్ళందరూ. ఈ రోజు మేము ఏదో jagan చేస్తున్నామంటే మేము ప్రజలకు మాత్రమే చేసాం, ప్రజల వరకే వదిలింది. వాడు టీడీపీ వాడా వైసీపీ వాడా ఎవరు చూడలేదు. వాడు ఎలిజిబుల్ ఉంటే మాత్రం కంపల్సరీ వాళ్ళకి ఖచ్చితంగా అన్ని స్కీమ్స్ అందిస్తారని మేము హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాం.
అంటే ఇప్పుడు ప్రజాసేవ చేయలేకపోతున్నామని చెప్పి అడ్డుగిస్తున్నారని చెప్పి మీరు రాజీనామా చేయడానికి ముందుకొచ్చారా?
అవునండి, స్వచ్ఛందంగా రాజీనామా చేస్తారు. మేము ప్రజలకు చేసినాము, కానీ ఇప్పుడు ప్రజలకు వెళ్ళనివ్వట్లేదు మమ్మల్ని. వాలంటీర్ అనే ట్యాగ్ ఉందని వెళ్ళట్లేదు. అదే ఇప్పుడు అది రిజైన్ చేసినామంటే స్వచ్ఛందంగా మేము ప్రజలు తిరగచ్చు, వాళ్ళతో మమేకం కావచ్చు, వాళ్ళతో అన్ని విధాలా వాళ్ళకి మేము సపోర్ట్ ఉంటామనే కారణంతో రిజైన్ చేస్తాం.
అంటే ఇప్పుడు jagan గారిని మళ్ళీ గెలిపించుకుంటాము, మేము రిజైన్ చేసైనా కూడా స్వచ్ఛందంగా మేము రిజైన్ చేసి jagan మళ్ళీ గెలిపించుకుంటాము అని అంటున్నారు. దాని మీద మీ స్పందన ఏంటన్నా?
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మేము జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా సీఎంగా గెలిపించుకుంటాము. దాంట్లో ఎటువంటి డోకా లేదు. నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో నూట డెబ్బై ఐదు కూడా గెలిచేదానికి మాకు హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది.
మా రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా అందరూ రాజీనామా చేస్తున్నారు. కంపల్సరీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మేము అధిక మెజార్టీతో కూడా గెలిపించుకుంటాం.
అంటే ఇప్పుడు వాలంటీర్లు అందరూ కలిసి ఇదే మాట మీదే ఉన్నారా?
మా రెండున్నర లక్షల మంది వాలంటీర్లు అందరూ కలిసి ఇదే మాట మీద ఉన్నారు. jagan గారికి చిన్న హాని కలిగినా కూడా మేము ఎవరు ఊరుకునే ప్రసక్తే లేదు.
సో చూస్తున్నారు కదా, ఎటువంటి ఒత్తిడి లేకోకుండా jagan గారిని తిరిగి గెలిపించుకుంటాము, మేము ప్రజలకు సేవ చేసుకునే దానికి ఎవరు అడ్డుపన్నా కూడా మేము రిజైన్ చేసైనా కూడా ప్రజలలోకి వెళ్తామంటున్నారు. Thank you అన్న, thank you so much. Madam నమస్తే.
నమస్తే మేడం, నా పేరు నాగలక్ష్మి.
మేడం మీ పేరేంటి మేడం? మేడం ఈ రోజు రిజైన్ చేస్తామని చెప్పి ఇక్కడికి వచ్చారు, దానికి గల కారణం ఏంటి?
మేము రిజైన్ స్వచ్ఛందంగా చేయాలనుకుంటున్నాం మేడం. మళ్ళీ మా జగనన్నని ఖచ్చితంగా సీఎంగా చూడాలని అనుకుంటున్నాము. అందుకే మా వాలంటీర్లు అందరం కలిసి మేము రిజైన్ చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ రిజైన్ లో ఎవరి బలవంతము లేదు. మేము స్వయంగా అందరం కలిసి మళ్ళీ మా జగనన్నని సీఎంగా చూడాలనుకుంటున్నాం. మా జగనన్న మీద చాలా కుట్రలు పన్నుతున్నారు, వేరే వాళ్ళందరూ చాలా కుట్రలు పన్నుతున్నారు. మా జగనన్నకు మేమున్నాము సపోర్టుగా, మా జగనన్నని మళ్ళీ మేము గెలిపించుకుంటాము, ఎవరు కుట్రలు కూడా మా జగనన్న ముందర పనికిరావు అనే ఉద్దేశంతో మేము ఇన్ని ఇన్ని రోజులు కూడా మా జగనన్న ప్రజలందరికీ స్వచ్ఛందంగా మేము వాలంటరీగా ఉండి ప్రతి ఒక్కరికి గడప గడపకు వెళ్ళి వాళ్లకు సంక్షేమ పథకాలన్నీ అందించినాము. మొన్న ఒకటో తేదీనే మా అవ్వాతాతలకు అర్థమైపోయింది, నెక్స్ట్ జగనన్న వస్తే ఏ విధంగా ఉంటుంది ప్రభుత్వము, లేదా వేరే ఇంకొక ప్రభుత్వం వస్తే ఎలా ఉంటుంది అనేది మొన్న ఒకటో తేదీకే అర్థమైపోయింది అవ్వాతాతలకు. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ మా జగనన్ననే సీఎంగా వస్తాడు, సీఎంగా చూస్తాం కూడా మేము.
అంటే ఇప్పుడు వాలంటీర్లు ఏమంటున్నారంటే, మేము ఈ సచివాలయ ఉద్యోగంలో వాలంటీర్లుగా పనిచేస్తున్నందున మేము ఎటువంటి సపోర్ట్ చేయలేకపోతున్నాము, అందుకని చెప్పేసేసి మేము రిజైన్ చేసైనా కూడా మేము దాంట్లో పాల్గొంటాము, జగనన్నను గెలిపించుకుంటాము అంటున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి?
ఖచ్చితంగా మేడం, అదేమో నిజమే కదా. అప్పుడు వాలంటరీగా ఉంటే కనీసము మమ్మల్ని పెన్షన్ ఇవ్వడానికి కూడా అవతల పార్టీ వాళ్ళు వెళ్ళనివ్వలేదు. అవ్వాతాతలు చాలా ఇబ్బంది పడ్డారు. అవ్వాతాతలనే కాదు, ప్రజలు కూడా ఇప్పుడు ఏదన్నా వాళ్ళకి డౌట్ వచ్చినా కూడా మమ్మల్ని అడుగుతున్నారు, కానీ వాళ్ళకి మేము చేయలేకపోతున్నాం. అదే మేము స్వచ్ఛంగా రిజైన్ రిజైన్ రాజీనామా చేస్తే మమ్మల్ని ఎవరిని అడగడానికి ఉండదు, ఏం చేయడానికి ఉండదు కదా. మా ఇష్టం, మా జగనన్న కోసం మేము ఏదైనా చేయడానికి పోరాడడానికి ఉంటుంది. కాబట్టి మేము రిజైన్ స్వచ్ఛందంగా రిజైన్ చేయడానికి.
సో ఫైనల్ గా మీ వాలంటీర్లు అందరి మాట మీదుగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం?
ఖచ్చితంగా మా జగనన్ననే మేము సీఎంగా చేస్తాము, చూస్తాము. జై jagan.
సో విన్నారు కదండి, వాలంటీర్లు అందరూ స్వచ్ఛందంగానే మేము రిజైన్ చేస్తున్నాము, రిజైన్ చేసి జగనన్నను మేము గెలిపించుకుంటాము, ప్రజలకు మళ్ళీ సేవ చేసుకుంటాము, ప్రజలలోకి మేము వెళ్తాము, ఎవరు మమ్మల్ని ఆపలేరు అని అయితే అంటున్నారు. కెమెరామ్యాన్ సూర్యతో మీ ప్రసన్న.